జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఓట్లేస్తే పులివె అటు బెంగళూరు ప్యాలెస్ లో ఏం చేస్తున్నారు అని చెప్పి పులివెందుల ప్రజలు మండిపడుతున్నారు. మీకు ఓట్లేసింది అటు బెంగళూరు ప్యాలెస్ లో ఉండటానికా అని చెప్పి అడుగుతున్నారు. అంటే మాకు కష్టాలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి, మా అవసరాలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి, ఒక రేషన్ కార్డు గురించో లేదంటే మా ఊరికి రోడ్డు లేదనో మేము ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. కానీ వీళ్ళందరికీ పాపం పవన్ కళ్యాణ్ గారే దిక్కు అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఒక రోడ్డు కావాలని చెప్పి అడగగానే పవన్ కళ్యాణ్ గారు పులివెందుల నియోజకవర్గానికి కూడా రోడ్డు శాంక్షన్ చేయించినటువంటి వ్యక్తి. మరి పవన్ కళ్యాణ్ గారు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? నిన్న ఒక్కరోజు అటు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందితో మాట్లాడారు, తిరుపతి వెళ్తారు అనుకున్నాను. కానీ అక్కడికి కూడా తిరుపతి వెళ్ళడానికి కూడా అది కూడా క్యాన్సిల్ చేసుకున్నారు, అంటే కాళ్ళు నొప్పితో. మరి ఎక్కడ కాలు జారారు, ఏ బాత్రూంలో జారారు, మరి ఏ గొడ్డలు పెట్టుకి ప్లాన్ చేసి కాలు జారారు అనేది చాలా మంది అడుగుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారిని గతంలో మీరు వీకెండ్ పాలిటిక్స్ అన్నారు, మరి మీరు మంత్లీ ఎండింగ్ పాలిటిక్స్ ఎందుకు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సోషల్ మీడియాలో చాలా మంది మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. సార్ దయచేసి కొంచెం చూసుకోండి, ఎందుకంటే మీరు పదే పది సార్లు జనాలకి ఇలా దొరికేయటం అనేది కరెక్ట్ కాదు. గతంలో మీ మీడియా చాలా బలంగా పనిచేసింది, కానీ ఇప్పుడు సోషల్ మీడియా కూడా తిరిగి చాలా బలంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ గారు నెల రోజుల నుంచి ఒక అంటే ఒక నెలలో ఒక రోజు ఆయనకి రెండు మూడు రోజులు జ్వరాలు వచ్చేస్తాయి, ఒక పది రోజులు కష్టపడితే రెండు మూడు రోజులు జ్వరం వస్తుంది అంటారు మీ YCP వాళ్ళు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయనకి బ్యాక్ పెయిన్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఆయన ఏదో షూటింగ్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు అప్పటి నుంచి కూడా ఆయనకి ఆస్తమా లాంటివి ఉన్నాయి. అయినా కూడా ఎలక్షన్స్లో ఆయన ఎప్పుడు ఫేవర్తో ఉండి కూడా ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా ఆయన ఎప్పుడు భయపడలా, బాధపడలా, ప్రజల కోసం నిలబడి కొట్లాడినటువంటి. మరి మీరు ఏం చేశారు సార్? మీ కాలు బెనకటానికి మీరు బెంగళూరు ప్యాలెస్లో కానీ లేదా తాడేపల్లి ప్యాలెస్లో కానీ ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు శుభ్రంగా ఆయన ఫైల్స్ ఎన్నెన్నో క్లియర్ చేసుకుంటూ టాప్ టెన్లో నిలిచారు, ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ చూపించారు ప్రజలకి, పనులు పూర్తి చేశారు ఎన్నో కార్యక్రమాలకు. ఆయన అంటే స్వతంత్రం రాకము వచ్చినప్పటి నుంచి ఇన్ని సంవత్సరాల్లో చేయలేనటువంటి అనేక ప్రభుత్వాలు చేయలేనటువంటి పనులని ఎనిమిది నెలల్లో వాళ్ళ కల నెరవేర్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయనకి మీకు పోలికేంటి? మీరు మరి ఎందుకని మీకు కాలు బెనికింది? ఫస్ట్ దీని మీద చాలా మంది డౌట్స్ రేజ్ చేస్తున్నారు, మరి దాన్ని మీ సమాధానం చెప్పుకోవాలి. అంతేకాకుండా పాపం ఆయన పొద్దున్న నుంచి రాత్రి పది పదకొండింటి వరకు పన్నెండింటి వరకు ఫైల్స్ క్లియర్ చేసుకుని షూటింగ్స్ చేసుకుంటూ ఆయన జీవనోపాధి ప్రధానంగా పార్టీ నడపటానికి, ఆయన కుటుంబం నడుపుకోవటానికి, ఆయన వ్యక్తిగతంగా ఆయన సిబ్బందికి అందరికీ జీతాలు ఇచ్చుకోవడం కోసం సినిమాలు కూడా రాత్రిపూట చేసుకుంటూ మళ్ళీ ఏ మూడింటికో నాలుగింటికో వచ్చి రెండు గంటలు పడుకుని మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలకు హాజరవుతూ, రాష్ట్రం అంతా తిరుగుతూ, ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళని కలుస్తూ, ప్రజల్ని కలుస్తూ, ప్రజల అవసరాలు తీరుస్తూ చేసినటువంటి వ్యక్తి. మరి మీరు మీరేం చేస్తున్నారు? తాడేపల్లి ప్యాలెస్లో మీరు ఎందుకని అక్కడే ఉండిపోయారు? దీని మీద చాలా మంది అడుగుతున్నారు. సో సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాలు బెనకటం ఏంటి, ఎందుకని జరిగింది, మీరు ఏం చేశారు అనేది చాలా మందికి మీరు అడిగినటువంటి మీ సోషల్ మీడియాలో నెలకి ఒకసారి ఎందుకు జగన్ పవన్ కళ్యాణ్ గారికి జ్వరం వస్తుంది అన్నదానికి మీకు మరి ఎందుకని నెలకు ఒకసారి ఆంధ్రాకి రావాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది, వచ్చినసారి ఆ ఒక్క రోజులోనే మీ కాలు ఎందుకు బెనుకుతుంది అని చెప్పి అడుగుతున్నారు.